ఈ నెల పద్నాలుగున పిఠాపురంలో నిర్వహించే జనసేన ఆవిర్భావ దినోత్సవానికి మహాకుంభమేళాను తలపించేలా నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తరలిరావాలని మండపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ పేర్కొన్నారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ నిర్వహణపై మండపేట నియోజకవర్గ జనసేన సన్నాహక సమావేశం మండపేట శ్రీ సూర్య కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గాల సమన్వయకర్త బండారు శ్రీనివాస్, సభా కార్యాచరణ నియోజకవర్గ సమన్వయకర్తలు గంగారపు రామదాస్ చౌదరి, తాడి మోహన్ కుమార్ పాల్గొన్నారు. లీలాకృష్ణ వీరికి శాలువా కప్పి పూలమాలలతో సత్కరించారు. అనంతరం హలో మండపేట చలో పిఠాపురం ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ను విడుదల చేశారు.
మంది పిఠాపురం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఫోన్ ద్వారానే లీలాకృష్ణ గారు, అలాగే గ్రామ ప్రెసిడెంట్ అవునండి, జనసేన ప్రెసిడెంట్ కానీ మండల ప్రెసిడెంట్లు కానీ, ఇంకా టైం ఉంది మూడు రోజులు. మీరు సాయంత్రం ప్రతి గ్రామంలోకి వెళ్ళి మీటింగ్ పెట్టండి. ఇలాగ మండపేట మన లీలాకృష్ణ గారి పిలుపు మన నియోజకవర్గంలో అత్యంత ఘనంగా వెళ్ళాలి, అందరూ కూడా ఒకసారి వెళ్ళాలి. ఏం చేయాలంటే మనం చాలా కష్టపడ్డాం. మన పవన్ కళ్యాణ్ అన్న అన్న వ్యక్తి ఆంధ్రదేశంలో కూడా కష్టపడ్డాడు, వాళ్ళతో పాటు మన ఇన్ఛార్జీలు కూడా కష్టపడ్డారు. అయినా మన లీలాకృష్ణ గారు అవనండి, బండారు శ్రీనివాసరావు గారిని నామినేట్ పదవులు రావాలని ఈ సభాముఖంగా కోరుకున్నాను. ఏం చేతనంటే కష్టపడ్డ నాయకులాడు అంటే కొంత తెలీదు చాలామందికి. ఏదో ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ చూపించి కొన్ని ఓట్లు పడవచ్చు, పార్టీ పరంగా కొన్ని ఓట్లు, కానీ స్థానికంగా బలంగా ధైర్యంగా నిలబడి కూడా నాయకులు ఉండాలి. గ్రామంలో చూడండి, మనకి ఎన్నో ఒత్తిళ్ళు వస్తుంటాయి, అయినా దమ్మున్న నాయకుడు ఉంటే కొద్ది అక్కడ గ్రామం కొద్ది పార్టీ పరంగా నిలబడుతుంది. అలాగే ఈ నాయకులు కానీ అవనండి, మన గ్రౌండ్ లెవెల్లో ఈ జనసేన పార్టీ ఈ ఆవిర్భావ దినోత్సవం అయిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా గ్రౌండ్ లెవెల్లో మన పార్టీని బలపరచాలి.
కంటే
మన నియోజకవర్గంలో ఎక్కువ మంది రావాల్సిందిగా మరి అభిమానుల్ని, కార్యకర్తల్ని, అలాగే సర్పంచుల్ని, ఎంపీటీసీలను కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ, మరి పెద్దలు వచ్చిన వచ్చినారు ఇంకా మాట్లాడతారో దాన్ని కూడా పరిశీలించి మీరు దృష్టిలో పెట్టుకుని అధిక సంఖ్యలో రావాల్సిందిగా కోరుతున్నాం.
మండపేట టౌన్ ప్రెసిడెంట్ శ్రీ రామచంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎందుకంటే ఇదివరకు ఎలక్షన్ కాకముందే లక్షలాది మంది జనంతో ఆదరించబడిన జనసేన సభకి ఎలక్షన్లో మనం నెగ్గి విజయోత్సవంతో పాటు ఈ ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నాం అంటే ఈ జనం తాకిడి మామూలుగా ఉండదు. కనుక మన వంతుగా మనం కూడా జనాన్ని తీసుకుని మన దగ్గరలో ఉంది కనుక.
జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎలక్షన్ల ముందు కూడా నీ అహంకారం అంటే మా పక్క అంటూ ఉంటారు, అహంకారానికి ప్యాంటు షర్టు తొడిగితే జగన్మోహన్ రెడ్డి, ఆత్మాభిమానానికి ప్యాంటు షర్టు తొడిగితే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. నువ్వు మా నాయకుడు అంత మాట అన్నప్పుడు మామూలుగా మీరందరూ బజార్లో పోతూ ఉంటారు కదా, మామూలుగా డజన్ ఇక్కడ డజన్ అంటారా, డజన్ డజన్ అంటారు. మనం బజార్లో పోతే డజన్ అరటికాయలు, అర్ధ డజన్ అరటికాయలు, డజన్ కోడిగుడ్లు, అర్ధ డజన్ కోడిగుడ్లు అడుగుతాం ప్యాక్ చేయమని. పోనీ అమ్మ, నువ్వు అర్ధ డజన్కి ఎక్కువ డజన్ తక్కువ. కాబట్టి నువ్వు ఒక మాట అనేది ఎందుకు మా నాయకుడిని మా దగ్గర ఇన్ని మాటలు అనిపించుకోవడం అవసరమా అని చెప్పనేసి మేము తెలియజేస్తాం. మళ్ళా కూడా మీ అందరికీ నేను చెప్తాను సోదరులారా, పవన్ కళ్యాణ్ గారికి ఉండే పట్టుదల, ఆయనకుండే కమిట్మెంట్, రాబోయే ఇరవై పాతిక సంవత్సరాలు AndhraPradesh రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరించకుండా, జనసేన పార్టీ ప్రస్తావన లేకుండా ఈ రాష్ట్రంలో రాజకీయం నడవదు. కాబట్టి మనం చేయాల్సినంత చిత్తశుద్ధిగా ఆయన అప్పచెప్పిన బాధ్యత పని చేసుకుంటా పోవడమే. ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన తర్వాత పెడుతున్న పన్నెండవ ఆవిర్భావ సభ పిఠాపురంలో, దానిని దిగ్విజయం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది, ముఖ్యంగా జన సైనికులందరికీ ఉంది. కాబట్టి ఇక్కడ హాజరైన ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త ఒక్కొక్కరు పది మంది నుంచి ఇరవై మంది వరకు తీసుకురాగలిగి, ఎందుకు ఎందుకంటే ఇది మన బాధ్యత. శ్రీరాముడు సీతమ్మ వారిని తెచ్చేదాకా ఎప్పుడైతే వారధిని అంటున్నారు, ఒక ఉడుత పోయి ఇసుకలో దొరలాడి అక్కడ, ఎందుకంటే ఆ గుంటను అడుగుతారు ఏం చేస్తున్నావు అని చెప్పని. రాముల వారు నడిచేటప్పుడు ఆయన పాదాలకు ఎక్కడ రాళ్ళు గుచ్చుకుంటాయని ఆ ఇసుకను తీసుకొచ్చి ఇక్కడ నేను పరుస్తున్నానని చెప్తాను. కాబట్టి వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు అది టూ వీలర్ కావచ్చు, ఆటోలు కావచ్చు, ఏసీ బండ్లు కావచ్చు, బస్సులు కావచ్చు, సొంత వాహనాలు కావచ్చు. ఇంకా ఇక్కడ లీలాకృష్ణ గారు, మన కొత్తపేట ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, మరి పరిశీలకులు మోహన్ గారు అందరూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ సమన్వయం చేసుకొని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పుట్టేలాగా మన ఆవిర్భావ సభని మనం దిగ్విజయం చేసుకోవాలా. దాని మీద అందుకనే మా ఊరు ఇక్కడికి దాదాపు ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు మా మదనపల్లి. అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఒక ఇన్ఛార్జ్ చేసి దీన్ని దిగ్విజయం చేసే బాధ్యతని అక్కడున్న నియోజకవర్గ భుజస్కంధాల మీద, ఇన్ఛార్జీల భుజస్కంధాల మీద పెట్టి మమ్మల్ని సమన్వయం చేయమని చెప్పి పంపించారు. కాబట్టి ముఖ్యంగా నాకు లీలాకృష్ణ గారి మీద చాలా రోజుల నుంచి పరిచయం ఉంది. వ్యక్తిగతంగా చాలా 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 మంచి వ్యక్తి, గౌరవప్రదమైన వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి. ఆయన దీన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని మండపేట నుంచి అత్యధికంగా జనాన్ని తీసుకొచ్చి మన సభని విజయవంతం చేస్తారని చెప్పనేసి ఆశిస్తూ, మీకు కావాల్సిన సదుపాయాలు కూడా ఇందాకే చెప్పారు. మీటింగ్ అయిపోయిన తర్వాత మండలాల వారీగా కూర్చుంటారు. ఇలా కూర్చొని ఎవరికి ఎక్కడ భోజన సదుపాయాలు కానీ ఇవన్నీ కూడా కూర్చొని మాట్లాడుకొని దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మరొక్కసారి నేను కోరుకుంటున్నాను. నాకు చాలాసేపు మాట్లాడాలి, ఎందుకంటే నేను మోహన్ గారు లాగా మాట్లాడుతున్నా, ఆయనలో సగంలా మాట్లాడతాను, కానీ నాకు హెల్త్ బాగాలేదు, ఈ త్రోట్ ప్రాబ్లం నుంచి మాట్లాడలేకపోతున్నాను. కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. కానీ మీరందరినీ మీకు అందరికీ నేను చెప్పిన ఈ నెల పద్నాలుగో తేదీ పిఠాపురంలో జరగబోవు జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని దిగ్విజయం చేసేందుకు ఇక్కడ రామదాస్ చౌదరి నేను చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడికి అబ్జర్వర్గా రావడం జరిగింది. ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ లీలాకృష్ణ గారు, కొత్తపేట ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, మోహన్ గారు, వీళ్ళందరూ కూడా సా కార్యకర్తలందరినీ కూడా సమన్వయం చేసుకొని బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీని మీద పూర్తి సంతృప్తితో, పూర్తి ఆనందంతో నేను వెళ్ళి అధిష్టానానికి నా నివేదికని సమర్పిస్తాను. ఖచ్చితంగా ఈ రెండు నియోజకవర్గాలే కాకుండా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి రెండు జిల్లాల్లోని, ఎందుకంటే రాయలసీమ నుంచి రావాలంటే దాదాపు పది వందల కిలోమీటర్లు కాబట్టి ఇక్కడున్న కృష్ణా, గుంటూరు ఇటు సైడ్ మొత్తం అందరూ కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కోరుకుంటున్నాను. జై జనసేన.